Hello foodies, welcome to A1 Cooking Vijayawada 1. ఈరోజు వంకాయ ఎండి రొయ్యల ఇగురు చేస్తున్నాము. చూడండి ఎలా చేస్తున్నామో. చాలా టేస్టీ అండ్ ఈజీ రెసిపీ. చూడండి, చూసి కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా చూడండి మన వీడియోస్. Thank you.
ముందుగా ఒక కడాయి పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ చాప్ చేసుకుని వేసుకున్నానండి. కొంచెం లైట్గా వేయించుకోండి. మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఒకటే గ్రీన్ చిల్లీ రౌండ్గా కట్ చేసుకుని వేసుకున్నానండి. ఆ తర్వాత ఫ్రై చేసుకొని ఒక స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని లైట్గా వేయించుకోండి, కొంచెం ఆ పచ్చి వాసన పోయే వరకు. మీకు ఇంకా గ్రీన్ చిల్లీస్ కావాలంటే యాడ్ చేసుకోండి. మేము కారం కొంచెం తక్కువ తింటామని ఒకటే వేసుకున్నాను. తర్వాత ఒక మీడియం సైజ్ టమాటా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నానండి. అది కూడా దాంట్లో ఫ్రై చేసుకోండి. ఈయన లాస్ట్ మంత్ భీమవరం వెళ్తే అక్కడి నుంచి ఎండు రొయ్యలు తీసుకొచ్చారండి. అది క్లీన్ చేసి పెట్టుకున్నాము. అది కావాల్సిన అన్ని తీసుకొని వాటర్లో బాయిల్ చేసుకొని బాగా వాష్ చేసుకొని దీంట్లో యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. తర్వాత half spoon red chilli powder వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా కొంచెం మిర్చి యాడ్ చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. అరకిలో వంకాయల్ని కట్ చేసుకొని ముందుగానే నేను సాల్ట్ వాటర్లో పెట్టుకున్నానండి. ఇలా వంకాయలు వేసుకొని బాగా కలుపుకోండి. కొంచెం వాటర్ కూడా అసలు వేయొద్దండి, ఉట్టి ఈ నూనెలోనే బాగా వేగిపోవాలి. చూసారా, కొంచెం కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసుకున్నాను ఒక 10 మినిట్స్ కోసం. వాటర్ కొంచెం కూడా యాడ్ చేయలేదండి ముందు. తర్వాత మళ్ళీ మూత తీసి కొంచెం కలుపుకొని, ఈయనకి కొంచెం గ్రేవీ కావాలండి, అన్నంలో ఇదే కలుపుకొని తింటారు. ఈయన ఫేవరెట్ ఇది. అసలు వంకాయ రెండు రొయ్యలు అంటే చాలా ఇష్టం. గ్రేవీ కావాలని నేను ఇంకా ఒక పావు గ్లాసు వాటర్ వేసుకొని మూత పెట్టేసుకున్నానండి. అంతే, మన వంకాయ ఎండు రొయ్యల ఇగురు రెడీ అయిపోయిందండి. కావాలంటే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. పైన చాలా టేస్ట్గా ఉండిద్దండి. వేడి వేడి అన్నంలో చాలా టేస్ట్గా ఉండిద్దండి. మీరు ఇంట్లో తప్పక ట్రై చేయండి. వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ మన ఛానల్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి గ్రూప్స్లో మన లింక్స్ పంపించండి. మీలో ఎంతమంది ఈ వంకాయ ఎండు రొయ్యల ఇగురు చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారుగా ఎంత ఈజీగా క్విక్గా అయిపోయే చాలా రుచికరమైన కర్రీ అండి. మీరు ఇంట్లో తప్పక ట్రై చేయండి. Thank you for watching.